ఇక భారత ఆర్మీ రచ్చ రచ్చే. ఎన్ని బుల్లెట్స్ తగిలినా ఏం కాదు. సరిహద్దుల్లో శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించే మన వీర సైనికులకు ఇప్పుడు మరింత అభేద్యమైన రక్షణ కవచం లభిస్తోంది. దేశ రక్షణ కోసం ప్రాణాలొడ్డి పోరాడుతున్న జవాన్లకు అత్యాధునిక ఆయుధాలతో పాటు అసాధారణమైన రక్షణ పరికరాలు అత్యవసరం. ఆ అవసరాన్ని గుర్తించిన భారత సైన్యం ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. అక్షరాల 300 కోట్లకు పైగా విలువైన భారీ ఒప్పందం. భారత సైన్యం దేశీయంగా రక్షణ పరికరాలను తయారు చేసే SMPP లిమిటెడ్తో ఈ చారిత్రాత్మక ఒప్పందం కుదుర్చుకుంది. ఇది కేవలం ఒక కొనుగోలు కాదు, మన సైనికుల భద్రతకు, యుద్ధ రంగంలో వారి సంసిద్ధతకు సంబంధించిన ఒక విప్లవాత్మక ముందడుగు. ఈ ఒప్పందం కింద మన సైనికులకు రెండు అత్యంత కీలకమైన అత్యాధునిక రక్షణ పరికరాలు అందనున్నాయి. 27,700 అత్యాధునిక బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు. ఇవి మామూలు జాకెట్లు కావు. Dynamic load distribution, quick release system వంటి అసాధారణ ఫీచర్స్ వీటికున్నాయి. ఇవి మన జవాన్లకు అత్యంత ప్రాణాంతకమైన ఆర్మర్ పియర్సింగ్ బుల్లెట్ల నుండి కూడా సంపూర్ణ రక్షణను అందిస్తాయి. ఇది యుద్ధ భూమిలో మన సైనికుల కదలికలకు మరింత స్వేచ్ఛనిస్తుంది, వారి సామర్థ్యాన్ని పెంచుతుంది. 11,700 అధునాతన బాలిస్టిక్ హెల్మెట్లు. ఇక్కడే అసలైన సంచలనం. ఈ హెల్మెట్లు ప్రపంచంలోనే మొట్టమొదటివి. AK-47 వంటి అత్యంత శక్తివంతమైన రైఫిల్ నుండి కాల్చే హార్డ్ స్టీల్ కోర్ అమ్యునిషన్ నుండి కూడా మన సైనికులకు రక్షణ కల్పించగల సామర్థ్యం వీటికి ఉంది. అంటే శత్రువు ఎన్ని శక్తివంతమైన ఆయుధాలతో దాడి చేసినా మన జవాన్లు ధీటుగా ఎదుర్కొనే శక్తిని, రక్షణను పొందుతారు. ఈ కీలక ఒప్పందం జూన్ 22, 2025న ఎమర్జెన్సీ ప్రొక్యూర్మెంట్ ప్రొసీజర్ 5 కింద ఖరారు చేయబడింది. SMPP limited అనేది భారతీయ రక్షణ పరికరాల మార్కెట్లో 90% పైగా వాటాను కలిగి ఉన్న ఒక బలమైన సంస్థ. ఈ ఒప్పందం మేక్ ఇన్ ఇండియా దార్శనికతకు, మన దేశీయ తయారీ సామర్థ్యానికి ఒక గొప్ప బలం. ఇది మన సైనిక శక్తిని మాత్రమే కాదు, జాతీయ భద్రతలో ఆత్మనిర్భరతను కూడా చాటి చెప్తోంది. ఈ అత్యాధునిక రక్షణ పరికరాలతో మన సైనికులు మరింత ధైర్యంగా, మరింత సురక్షితంగా శత్రువుని ఎదుర్కొంటారు. భారతదేశ సైనిక శక్తికి ఇది ఒక కొత్త అధ్యాయం.